Happy new year. ఇది ఫస్ట్ తారీఖు రోజు వీడియో అనమాట. అందరం కలిసి సరదాగా beach కి అయితే వచ్చాము. ఇక్కడ ఫుడ్ అయితే తీసుకొచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి. వైట్ రైస్, చికెన్, ఇంకా థమ్స్అప్. అస్సలు ఎలాంటి సెలబ్రేషన్ అప్పుడు థమ్స్అప్ అస్సలు మిస్ కాకూడదు అనమాట. సరదాగా కూర్చొని అలా రౌండ్గా కూర్చొని అందరం కలిసి భోంచేసేసి ఇంకా మేము beach లోకి వెళ్ళి మునిగామన్నమాట. ఇంకా 31st night video కూడా పెట్టాను, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం ఏంటనేది కూడా ఆ వీడియో ఒకసారి చూసేయండి. ఇంకా beach లో అయితే చాలా టైం ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేసి ఆడుకొని అలా సరదాగా గడిచాక ఫైనల్లీ ఇంకా క్యాంప్ ఫైర్ వేసుకున్నాం అనమాట. క్యాంప్ ఫైర్ వేసుకుని అందరం చుట్టూ ఇలానే భోంచేస్తా ఎలా చుట్టూ కూర్చున్నామో ఆ ఫైర్ చుట్టూ కూడా అలా కూర్చొని ఇంకా చాలా టైం అయితే చలి అయితే అసలు ఆ beach లోపల ఉంటే చలి పడతలేదు, కానీ బయటకు వస్తే మాత్రం వణుకు పుడుతుంది. ఇంకా వచ్చేసి క్యాంప్ ఫైర్ వేసుకొని అక్కడ కూర్చుని పోయామన్నమాట. చీకటి పడేదాకా ఉన్నాం. 7 అయ్యింది. ఇంకా అందరం వెళ్దాం వెళ్దాం అన్నా కూడా నేను ఇంకా కొంతసేపు కూర్చొని అంటా ఉన్నాను. ఎందుకంటే అక్కడి నుంచి రాబుద్ది కావట్లేదు క్యాంప్ ఫైర్ దగ్గర నుంచి. beach దగ్గర కూడా చాలా సరదాగా ఉంది. జనం అయితే చాలామంది వచ్చారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు, మేమే అలా ఆగిపోయి ఉన్నాము. ఇక్కడ ఒక ఫంక్షన్కి అయితే రెడీ చేస్తున్నారు, బర్త్డే పార్టీ ఉందనుకుంటా. మొత్తం కూడా రెడీ చేస్తున్నారు, గెస్ట్లు వచ్చారు. ఇదంతా చూస్తూ ఉంటే మాకు అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. నేనైతే వాళ్ళు కేక్ కట్ చేసేదాకా ఉందాము కొంతసేపు అని చెప్పి గోల్ చేస్తున్నాను, కానీ ఇంకా పొద్దుపోయింది కదని వచ్చేసాము.